శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల మాస ఫలితాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మిథున రాశి వారికి ఈ నెల నుంచి అదృష్టం మారబోతుందని చెప్తాను. గత కొంతకాలంగా పన్నెండో స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది జాతకుణ్ణి సంపూర్ణంగా సంస్కరించబడుతుంది. ఒక మంచి మార్గంలో నడిపిస్తూ చిన్న చిన్న బలహీనతల నుంచి వాటి నుంచి బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. వృత్తిలో తన సామర్థ్యం పెంచుకొని ఇంకా చాలా కాన్ఫిడెన్స్గా ధైర్యంగా వర్క్ చేయగలుగుతాడు. అలాగే తన దైనందిన జీవితంలో నిత్య అలవాట్లో చాలా వరకు మార్పు వస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. అతను యొక్క ఆత్మవిశ్వాసంతో ఎక్కడికి వెళ్ళినా గొప్ప గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. సరే, ఇంకా వేరే విషయాలు మనం ప్రస్తావించినప్పుడు ఎవరి సహకారం లేకుండా స్వయం కృషితో తన సామర్థ్యంతో తనే ఉద్యోగం సంపాదించుకునే ప్రయత్నం జరుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో భార్య లేదా భర్త అన్ని విధాలా సహకరించి జాతకుడి యొక్క అభివృద్ధికి కారణం అవుతూ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ నెల ప్రారంభంలో ఈ నెల ప్రారంభం నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు మీ యొక్క సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఏదన్నా ప్రభుత్వ సర్వీస్లో కానీ రాజకీయ రంగంలో కానీ ఉంటే అనూహ్యంగా మీ యొక్క పరపతి పెరుగుతుంది, మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. అలాగే పై లెవెల్లో మీ యొక్క స్థాయి పెరిగే అవకాశం ఉంది. మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. అయితే సాధారణ వ్యక్తికి కూడా ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం జరుగుతుంది. విద్యార్థులకి స్కాలర్షిప్ లాంటివి లభిస్తాయి. లేదన్నా ఏదన్నా మీ యొక్క ఉన్నత చదువులకి ఈ బ్యాంక్ ఫైనాన్సో లేదంటే ప్రభుత్వం గ్రాంట్ రిలీజ్ చేయడమో పెద్దవారు సహకరించడం, అంటే ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా విద్యార్థులు తన విద్యను పూర్తి చేసుకుంటారు. అలాగే ఏదైనా లైసెన్సులు కానీ అలాంటివి ఏమైనా కావాల్సి ఉన్నా ప్రభుత్వం ద్వారా ఏ పని కావాల్సినా మీకు ఈ నెల ప్రథమ భాగంలో పూర్తి అవడం జరుగుతుంది. దాని తర్వాత అంటే ఏప్రిల్ పదిహేను తర్వాత సుమారుగా వ్యయస్థానంలో రవి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ రావడం జరుగుతూ ఉంటుంది. సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల కానీ మిత్రుల వల్ల కానీ ధనం నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఇదే సమయంలో మీరు ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సులు పన్నులు వగైరా చెల్లించడం వల్ల విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రెస్ మీకు ఈ నెల రెండవ భాగంలో ఉండడం జరుగుతుంది. ఇదే సమయంలో ఏదైనా హాస్పిటల్ ఖర్చులు, పెద్దవారిని చూడవలసి రావడం, వారి వైద్య ఖర్చులు, ఇవన్నీ చాలా వరకు మీకు ఒక ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా రాశి యందు ఉన్నటువంటి గురువు మిమ్మల్ని సునాయాసంగా ఎటువంటి సమస్య నుంచైనా బయటపడే విధంగా సహకరించడం జరుగుతుంది. దాని తర్వాత కుజుడు మరి ధనస్థానంలో ఇంచుమించుగా ఈ నెలంతా కుజుడు ధనస్థానంలో ఉంటాడు. అంటే లాభాధిపతిగా ధనస్థానం అన్నది ఒక జాతకానికి ఒక ధనయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే భూముల వల్ల, స్థిరాస్తుల వల్ల, వ్యక్తిగతంగా మీ శ్రమ వల్ల ఆదాయం లభిస్తుంది. అలాగే మీరు గతంలో ఎవరికన్నా ధనం ఇచ్చి ఉంటే అది చాలా వరకు రిటర్న్ వచ్చే అవకాశం ఉన్నది. అంటే మీ ధనం మీ చేతికి వస్తుంది. ఇక షష్టాధిపతిగా ఉండడం వల్ల ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే కుటుంబంలో వ్యక్తుల మధ్య ఒక విధమైనటువంటి అభిప్రాయ భేదాలు, ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం, వ్యక్తిగతంగా ఒకరిని ఒకరు దూషించుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఈ ప్రయత్నంలో కొంతమంది భార్య కానీ భర్త కానీ అన్నదమ్ములు కానీ స్నేహితులు కానీ ఒకరి మీద ఒకరు కోపగించి అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం లాంటి కార్యక్రమాలు కూడా జరగవచ్చు. అయితే ఇది టెంపరీగానే ఉంటుంది కాబట్టి ఏదన్నా మీరు మాట్లాడే విషయంలో కానీ ఒకరినొకరు ఏదన్నా విషయాన్ని అర్థం చేసుకొని వ్యవహరిస్తే మంచిది. ఏదైనా దూకుడుగా వ్యవహరించడం వల్ల చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ధనం కూడా వచ్చినంత వేగంగా ఖర్చు అవ్వడం జరుగుతుంటుంది కాబట్టి అధిక మొత్తంలో ధనం వచ్చిన వారు ఏదైనా స్థిరాస్తి మీద ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు శని భగవానుడు, రాహు గ్రహం. ఇవి ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు రాహు దశమలో ఉంటాడు. అంటే మీరు ఈ సమయంలో ఏదైనా సినిమా పరిశ్రమలో ప్రవేశించాలన్నా, ఇది ముఖ్యంగా మిథున రాశిలో టీవీ మీడియా రంగంలో ఉన్నటువంటి యాంకర్సు, కెమెరామ్యాన్సు, డైరెక్టర్లు, అంటే ఈ సంబంధించినటువంటి మీడియా సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ మిథున రాశిలో ఉండడం ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి పెద్ద పెద్ద సంస్థల్లో అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. వారి యొక్క హోదా పెరుగుతుంది. కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించుకొని వాళ్ళ నాలెడ్జ్ పెంచుకుంటారు. కొత్త పరికరాలు కొని వాళ్ళ యొక్క సంస్థని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ముఖ్యంగా శుక్రుడు దశమ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అటు మీ టీవీ యాంకర్ అయినా అలాగే టీవీలో యాక్ట్ చేస్తున్నా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు రోజు తీసుకునే వేతనం గతంలో కన్నా చాలా ఎక్కువ మొత్తంలో మీరు డిమాండ్ చేయడం, దానికి వాళ్ళు అంగీకరించి మీ యొక్క వేతనాన్ని రెమ్యునేషన్ కూడా పెంచడం జరుగుతూ ఉంటుంది. ఇక శని దశమ స్థానంలోకి వచ్చాడు అష్టమాధిపతిగా కాబట్టి ఈ సమయంలో వృత్తిలో ఎక్కువ ఒత్తిడి పెరుగుతుంది, అదనపు పని భారం మీ మీద పడుతుంది, ఎక్కువ పని గంటలు పని చేయవలసి వస్తుంది. అయితే దానికి మీరు సంపూర్ణంగా చేయడం వల్ల దీని యొక్క ఫలితం కూడా మీరు పొందే అవకాశం ఉంది. అంటే మీరు సడన్గా మీ యొక్క సంస్థలో మీ యొక్క పై అధికారో, సీఈఓ, మేనేజరో మానివేయడం వల్ల ఆ వృత్తి మీకు వస్తుంది, అలాగే ఆ పదవి కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా వృత్తిలో పని ఒత్తిడి పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది, రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతుంది. ఇవన్నీ మీరు సమర్థవంతంగా చేయగలిగితే దాని యొక్క ఫలితం కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా మేన ఏదేమైనా మిథున రాశి వారికి ఈ నెల నుంచి వారి జీవన విధానం, ఆర్థిక అభివృద్ధి చాలా వరకు మారబోతుంది. స్వస్తి. ప్రస్తుతం మనం మే నెల ఫలితాలు తెలుసుకుంటున్నాం కాబట్టి ఏదైనా ముందుగా ప్లాన్ చేసుకొని ఈ శుభ కార్యక్రమాలు, ఈ వ్యాపార ప్రారంభాలు ఇటువంటి ఉన్నవాళ్ళు ఏమవుతుందంటే జూన్ నెల పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు మధ్యలో సుమారుగా నెల రోజులు ఈ గురు మౌఢ్యమి రావడం జరుగుతుంది. ఈ గురు మౌఢ్యం జరిగినప్పుడు సాధారణంగా వివాహాలు చేయడం కానీ, శుభకార్యాలు, కొత్త వ్యాపారాలు, గృహప్రవేశాలు లాంటివి సాధ్యమైనంత వరకు చేయకుండా చూడవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే మనకి జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు మధ్యలో అంటే ఏదైనా వివాహం కొరకు దానికోసం ప్లాన్ చేసుకున్న వాళ్ళు ముందుగా తెలుసుకుంటారని ఇది కొంతవరకు మీకు సూచనగా చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఏదైనా మీరు శుభముహూర్తాలు అలాంటివి ఏమన్నా ఉంటే మళ్ళీ మీకు జూలై ఎనిమిది తర్వాత ఉండే అవకాశం ఉంది. అయితే మళ్ళా మీకు మళ్ళా ఈ భాద్రపద మాసం, ఆషాఢ మాసం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పెళ్లి విషయంలో అనుకున్న వాళ్ళు ఈ మూడాన్ని కూడా గుర్తుపెట్టి దాన్ని బట్టి ముందుకెళ్తే మంచిది. బట్ దాని తర్వాత ఏంటంటే మరి ఈ నెలలో మేజర్ గ్రహాలు మారుతున్నాయి కాబట్టి అందులో ముఖ్యంగా గురువు మారినా పెద్ద ఇబ్బంది ఉండదు, ఏదో మంచి చేయడం మొత్తం మీద ఎవరికి అపకారం అయితే కలిగించడు. కానీ ఈ రాహు కేతువులే చాలా వరకు ఇబ్బంది కలిగిస్తుంటాయి. అందులో పైపెచ్చు ఈ రాహు స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో ప్రవేశించడం, అలాగే కేతువు సింహరాశిలో ప్రవేశించడం వల్ల సాధారణంగా అధికారులు అలాంటి బలహీనపడడం వల్ల రాహు స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు కొద్దిగా సంఘంలో, లోకంలో, దేశంలో అక్రమ వ్యవస్థ ప్రారంభమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రతిదీ కూడా అనెతికల్గా, ఇల్లీగల్గా వ్యవహరించడం, ఏదైనా సరైనటువంటి క్రమశిక్షణ, న్యాయ వ్యవస్థ లేకపోవడం జరుగుతుంటుంది. అది వ్యక్తుల మీద కూడా ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కంపల్సరీగా మరి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే ఫాలో అవుతుంటారో అటువంటి వారు ఈ మే నెలలో కంపల్సరీగా ఒకసారి విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం అవకాశం ఉన్న వాళ్ళు గణపతి హోమం చేసుకోవచ్చు, లేనివారు విఘ్నేశ్వరుని గరికతో అర్చన చేయించుకోవచ్చు.
అలాగే రాహు యొక్క అనుగ్రహం కోసం, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చేయించుకుంటే చండీ హోమం చేయించుకోవచ్చు, చండీ హోమంలో పాల్గొవచ్చు. లేదంటే అమ్మవారి కుంకుమర్చన అది చేసుకుంటే మంచిది. బట్ ఏదైనా ఈ రవిగ్రహానికి మనం నిరంతరం సూర్య నమస్కారం చేసుకోవడం, రాహు కేతువులను పూజించుకుంటే చాలా వరకు ఏ సమస్య లేకుండా చాలా అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. బట్ బాగా సింపుల్ రెమెడీ ఏంటంటే అది చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ అవకాశం ఉన్న వాళ్ళకి కుదురుతుంది, అందరికీ కుదరకపోవచ్చు. ఏదన్నా గోమాతని సేవ చేయడం వల్ల, అంటే మన గోశాలలో ఉన్న ఎక్కడ రైతుల దగ్గర ఉన్నా సరే ఆ గోవుకి ఆ గోవు దగ్గర కొంతసేపు ఒక అరగంట పదిహేను నిమిషాలు కాలక్షేపం చేయడం, ఆ గోవుకి సంబంధించినటువంటి ఆ పరిసరాలు శుభ్రం చేయడం, శుభ్రంగా గాలి తగలగా ఏర్పాటు చేయడం, ఏదైనా రకరకాల పదార్థాలు అక్కర్లేదు కానీ ఎంతసేపు గోవుకి పచ్చగడ్డి పెట్టడం వల్ల చాలా వరకు, అంటే గోవుని మీరు చక్కగా సంతోషపరిస్తే మీ గ్రహాలు మొత్తం పరిష్కారం అవుతాయి. అందువలన గోవుల్ని పెంచడం, పోషించడం, ఆ పెంచుతున్న వారిని ప్రోత్సహించడం కూడా, అందువలన ఏంటంటే ఏదన్నా గోశాలకి డొనేషన్ ఇవ్వడం లాంటివి చేయడం వల్ల కూడా గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలయ్యే అవకాశం ఉంది. స్వస్తి.